ఫోన్లో కనీసం సైలెన్స్ పెట్టుకొని మాట్లాడు.
విధంగా కూడా మున్నూరు కాపు సంఘం మళ్ళా కొత్తగా నూతన అధ్యక్షునిగా నన్ను యూనియన్ మాస్గా ఆనాడు బండార్ గార్డెన్లో దాదాపు JAGTIAL జిల్లా అప్పుడు ఉన్న పద్దెనిమిది మండలాల నుంచి అందరినీ కూడా వచ్చి మున్నూరు కాపులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర మున్నూరు కాపు మరి అప్పుడున్న నాయకులందరూ కూడా వచ్చి మరి ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు మరి నా JAGTIAL జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా ప్రత్యేక మంచి శిరసు వంచి నమస్కరిస్తూ, ఎందుకంటే మా మీద పెట్టిన బాధ్యత నిజంగా కూడా చాలా గొప్పగా అందరు ఆదరించి సహకరించి మమ్మలను కూడా కులంలో ముందుకు నడిపినందుకు కూడా కుల బాంధవులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున JAGTIAL జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ కూడా నమస్కారం చెప్పుకుంటూ, మరి అదేవిధంగా ఇలా చాలా రోజులు కూడా అయింది నిజంగా కూడా మళ్ళీ కూడా నూతనంగా ఏర్పడాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి అందరూ కూడా మరి సంఘాన్ని బలోపేతం చేయడానికి చాలామంది కృషి చేసిండ్రు. మరి అందరూ కూడా ఉత్సాహవంతులు అన్నది కూడా దేవయ్య గారి నాయకత్వంలో ఆనాడు రాష్ట్రాన్ని రాష్ట్రంలో అన్ని సంఘాలు కలిసి మరి పెద్దలు కొండ దేవన్న గారిని మరి గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టి మరి రాష్ట్ర స్థాయి కనుక ఎలక్షన్లు నిర్వహించి మా రాష్ట్ర అధ్యక్షునిగా దేవన్నను ఎన్నుకోవడం జరిగింది.
హలో చెప్పు. చెప్పురా, ప్రెస్ మీట్ మళ్ళీ మళ్ళీ చెప్తా.
కాబట్టి వారి నాయకత్వంలో అన్ని గ్రామాల నుంచి మరి అందరూ కూడా ఇవాళ అన్ని సంఘాలు పనిచేయడానికి ముందుకున్నాయి. కాబట్టి వారి నాయకత్వంలో వారి పిలుపు మేరకు మేము కూడా ఏం కోరుతున్నామంటే నూతన మల్లక్క ఇలా చాలా కాలమైంది కాబట్టి కాల పరిమితి నాకు తెలిసి మూడు సంవత్సరాలే ఉండాలి ఉంటుంది. మూడు సంవత్సరాలకు ఐదు సంవత్సరాల పాటు జరిగింది కాబట్టి తప్పనిసరి నూతన కమిటీని ఏర్పాటు చేసే దిశలో వారిని మేమందరం కలిసి అర్జీ అర్జీ పెట్టుకుంటున్నాం. కాబట్టి మళ్ళీ నూతన కమిటీని ఏర్పాటు చేసి మరి అందరికీ పారదర్శకంగా మరి మున్నూరు కాపులు అంటే ఒక తాటి మీద ఉంటారు అన్న భావం కల్పించాలని కోరుకుంటూ.
ముఖ్యంగా ఈరోజు సమావేశానికి కారణాలు మా కళ్యాణ మండపం నిర్మాణం చేసుకోవడానికి, ఇక్కడ కళ్యాణ మండపం నిర్మాణానికి సంబంధించిన అధ్యక్షులు మా రాజ్ కుమార్ కూడా ఉన్నారు. ఇక్కడ అన్ని కులాలు, మా అన్ని గ్రామాల, అన్ని మండలాల ప్రతినిధులు, మున్నూరు కాపు సంఘం సంఘానికి సంబంధించిన ప్రతినిధులు ఇక్కడ హాజరయ్యారు. అయితే నిన్నగాక మొన్ననో ఏదో ఒక రోజు మొన్న ఒక కొందరు, అది తెలిసి అనుకోవాలనో తెలియక అనుకోవాలనో, మా మా వాళ్ళే ఏదో ఒక అధ్యక్షునిగా ప్రకటించుకున్నారు. అది సరి అయినది కాదు. ఒక ఆర్గనైజేషన్ ఉంది ఈ కులానికి, ఒక కులం స్టేట్ లెవెల్ ఒక ఆర్గనైజేషన్ ఉంది, స్టేట్ లెవెల్లో స్టేట్ కమిటీ ఉంది, దీనికి సంబంధించిన జిల్లా కమిటీ ఉంది, మండల కమిటీలు ఉన్నాయి, గ్రామ కమిటీలు ఉన్నాయి. కాబట్టి అందరినీ సంప్రదించి ఏదైనా చేసుకునేటప్పుడు సంప్రదించి చేయాలి తప్ప తొందరపాటుతోటి కులాన్ని అవహేళన చేసే ప్రయత్నం, కులాన్ని అవహేళ అవహేళన చేసే విధంగా ప్రెస్లల్లా మీడియాలల్లో మాట్లాడకూడదు. దయచేసి ఏదైనా ఉంటే రావాలి, అందరం కలిసి కూర్చుందాం, చర్చించుకుందాం, ఏం జరుగుతుంది ఏం చేద్దాం అనేది చర్చ చేసుకుందాం తప్ప మా నాకు నేనే ప్రెసిడెంట్, నాకు నేనే కార్యదర్శిని, నాకు నేనే అని ఎవరో ఇరవై మందిని జమ చేసుకొని ప్రెస్లో ప్రకటన చేయడం సరి అయింది కాదు. దయచేసి ఇప్పటికైనా ఆ సిస్టాన్ని మార్చుకోవాలి అని చెప్తున్నాం. ఎందుకంటే ఈ కుల నువ్వు నీ ఒక్కనికి నీ ఒక్కని స్వార్థం కొరకు ఇక్కడ జిల్లాలో ఉన్న పద్ ఇరవై గ్రామాలు కొత్త ఇరవై మండలాలు కొత్త రెండు మండలాలతోటి ఇరవై మండలాల ప్రతినిధులను ఆత్మ ఏదైతే ఉందో వాళ్ళకున్న ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. మున్నూరు కాపు సభ్యుల ఆత్మగౌరవం దెబ్బతినేటట్టుంది. కాబట్టి దయచేసి ఇట్లాంటి ఆలోచన చేయొద్దని మరొకసారి వాళ్ళకి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మన.
మరి ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే Jagtial జిల్లాలో గత ఆ రోజు సుమారు ఒక మన బండారు గార్డెన్లో ఒక దాదాపు ఒక పదిహేను వందల మంది దాదాపు హాజరైనారు. ఆ రోజు ఒక ఇరవై మండలాలు కాదు, ఓ సంఘాలు కాకుండా. మరి అప్పుడు సమక్షంలో కూడా నేను ఇక్కడికి వచ్చేదాకా కూడా నాకు తెలియదు. మరి అందరు వచ్చిన తర్వాత అన్న మాకు ఒక అధ్యక్షుడు కావాలి, ఒక కమిటీ కావాలన్నారు. మరి మీరు అందరు తీర్మానం చేసుకుని ఎవరైతే వారిని మీరు పేరిస్తారో వాళ్ళను నేను ప్రకటిస్తానని చెప్పినాను. ఆ రోజు బండ మన బాదినేని రాజేంద్ర అన్న గారిని అధ్యక్షులుగా, మన మన ఎవరు రాజకుమార్ గారిని, బండ రాజకుమార్ గారిని ప్రధాన కార్యదర్శిగా ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇక్కడ ఈ Jagtial జిల్లాలో మున్నూరు కాపు సంఘాన్ని వీళ్ళు ఏ ఎలాంటి అరమరికలు లేకుండా, ఎలాంటి స్వార్థం లేకుండా ఇప్పటి వరకు కూడా ఈ ముప్పై మూడు జిల్లాల్లో నెంబర్ వన్ జిల్లాగానే Jagtial జిల్లా మున్నూరు కాపు సంఘము ప్రతి రాష్ట్రంలో జరిగే మీటింగ్లకు కానీ వీళ్ళ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మరి ఇంకా మిగతా కుల సోదరులందరూ కూడా ప్రతి దగ్గర రావడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఇప్పటివరకు ఏ కంప్లైంట్ కూడా నాకు ఇప్పటివరకు కూడా తెలియదు.
మరి ఈరోజు నాకు సడన్లీ మరి అన్న మీరు రావాలి అని చెప్పేసి అని మన వాళ్ళందరూ పిలవడంతో పాటుగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా వీరందరూ కోరుకునేది ఏంటంటే ఇరవై మండలాలు కానీ మన మండల అధ్యక్షులైనా గ్రామ అధ్యక్షులైనా కూడా అన్న ఐదు సంవత్సరాలు రాజేంద్ర అన్న గారు ఉన్నారు కదా, ఒక్కసారి మళ్ళీ మనకు ఎన్నికలు పెడితే బాగుంటుంది అనేది అందరిలో అభిప్రాయం ఉందన్న అని వారు రావడం జరిగింది. మరి ఈరోజు ముఖ్యంగా మన పెద్దలందరి నాకు చెప్పినది ఏంటంటే అన్న జిల్లా ఎన్నికలు మళ్ళీ ఒకసారి మనము మీరు నోటిఫికేషన్ ఇవ్వండి, ఒక ఎలక్షన్ కమిటీ ఇవ్వండి. మరి ఈరోజు అప్పుడంటే మనకు మండల ఓన్లీ అధ్యక్షుల ద్వారానో మరి అందరి ద్వారా అనుకున్నాము. ఈరోజు మనకు మేము నేను తరు నాకు చాలా రోజులు కూడా రాజేంద్ర అన్న కూడా చెప్తుండే, అన్న ఒకసారి మళ్ళీ ఒకసారి ఎలక్షన్ పెట్టండి మళ్ళీ అని చెప్పి చెప్తుండే. నేనన్నా అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత పెడదామన్నా కొద్దిగా మనకు టైం ఏంటి అన్నాను. మరి మొన్న కూడా అయిపోయినాక కూడా వారు నాకు చెప్పినారు ఏమని, అన్న మీరు ఫస్ట్ మా దగ్గర చేయండి అంటే నేను మా జిల్లాలో ఎప్పుడే కానీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఉన్నాను కాబట్టి, రాజన్న సిరిసిల్ల జిల్లాలో పుట్టినాను కాబట్టి ఈరోజు రాష్ట్రంలో మొత్తం తిరుగుతున్నాను కాబట్టి నా జిల్లాలో అయిపోయిన తర్వాత మీ దగ్గర పెడతా అని చెప్పడం జరిగింది. మొన్న మా దగ్గర కూడా ఒక అడక్ ఒక కమిటీ ఒక ఎలక్షన్ కమిటీ వేసి ఇలా గ్రామ అధ్యక్షులు కార్యదర్శులు ఓటు ద్వారానే మేము రాజన్న సిరిసిల్ల జిల్లాలో నోటిఫికేషన్ ఇచ్చినాము. ఎలక్షన్ కమిటీ వాళ్ళందరూ కూడా టైం తీసుకున్నారు, ఇట్లా ఓటర్ లిస్టు తయారు చేశారు, ఈ ఓటర్ లిస్ట్ కూడా రిలీజ్ చేశారు, నామినేషన్ వేశారు. లాస్ట్కి అందరు కూడా ఎందుకు మనకు యునానిమస్గా చేసుకుందాం అనుకొని అందరు కూర్చుండి, నేను ఆ రోజు రాలేదు మీరే చేసుకోండి, నాకు పేరు చెప్పండి వస్తాను. ఆ రోజు చైతన్య యాత్రలో ఉన్నాను. మరి అక్కడ కూడా మొన్ననే పూర్తి అయిపోయింది. ఈ రోజు కూడా బాడీ కూడా ప్రకటించడం జరుగుతుంది. మరి ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన జగిత్యాలకు వచ్చిన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ రోజు నుండి మనకు మనకి ఎలక్షన్ జరిగే వరకు కూడా బాదినేని రాజేంద్ర గారు, మన రాజ్ కుమార్ గారు అప్పటిదాకా వాళ్ళు ఇట్లనే కంటిన్యూ అవుతారు. త్వరలో ఒక ఎలక్షన్ చేయుటకు మేము అందరి వాళ్ళు ఇచ్చిన పేర్లను మరి నేను ప్రకటిస్తాను. వాళ్ళు ఎలక్షన్ ఆఫీసర్గా ఉండి కమిటీగా ఉండి ఇట్లా లిస్టు తయారు చేసి వాళ్ళు వాళ్ళు మనకు రిలీజ్ చేసి నామినేషన్స్, విడ్రాలు, మన ఏది గుర్తులు కూడా ఏదైతే ఒక M L A, M P election, sarpanch election ఎలా ఎన్నుకుంటారో దీన్ని కూడా ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షుడు, కార్యదర్శి, మరి మండల అధ్యక్షుడు, మండల ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారానే రేపు జిల్లా కమిటీని ఎన్నుకుంటుందని నేను తెలియజేస్తూ, మరి నాకు ఇచ్చిన పేర్లలో మరి ఎన్నికల నిర్వహణ కమిటీ మరి అరిగల అశోక్ కుమార్ గారు, కందుకూరి రవిబాబు గారు, కోలగాని శ్రీనివాస్ గారు, జంగిలి మల్లికార్జున్ గారు, చెదల సత్యనారాయణ గారు, సాయిని పాపన్న గారు, బైరం హరికిరణ్ గారు, పడల తిరుపతి గారు, తొమ్మిది మంది ఎలక్షన్ ఆఫీసర్గా వాళ్ళను కమిటీ సభ్యులుగా ఇచ్చినాము. త్వరలో వీరందరూ కూడా ఈ లిస్టు మండలాధ్యక్షులకు ఒకటే నేను తెలియజేసేది, ఎందుకంటే మీరు ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామంలో, మండలంలో ఉన్న సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి లిస్టు తొందరలో మీరు వీళ్ళకు ఇవ్వాలా. వాళ్ళ ఒక లిస్టు తయారు చేసి వారు ఎలక్షన్ డేటు వాళ్ళ ఒక నిర్ణయం చేసిన తర్వాత అందరికీ ఒకే రోజు ఈ JAGTIAL జిల్లాలో గుర్తులు ఇస్తారు. వారి ద్వారా ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్ జరిగిన తర్వాత ఎవరు అప్పుడు ఈ విజయం సాధిస్తారో వాళ్ళ అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా ఉంటారు. జిల్లా అధ్యక్షుడికి, జిల్లా ప్రధాన కార్యదర్శికి, మండల అధ్యక్షులు, మండల ప్రధాన కార్యదర్శి, గ్రామ అధ్యక్షుడు, గ్రామ ప్రధాన కార్యదర్శి ఓటు ద్వారా చేయాలని ఈరోజు ఒక తీర్మానం చేయడం జరిగింది. ఈ JAGTIAL జిల్లాలో ఉన్న మున్నూరు కాపు కుల బాంధవ్యులు లక్ష ఇరవై వేల మంది దాదాపు ఉన్నారని చెప్తున్నారు. మీరందరూ కూడా న్యాయబద్ధంగా ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా మీరు ఈ జిల్లా కమిటీ ఎన్నికలు చేసుకోవాలని ప్రత్యేకంగా మీ అందరినీ కోరుతున్నాను. మరే ఈ కార్యక్రమంలో విచ్చేసిన JAGTIAL జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, మండల అధ్యక్షులకు, గ్రామ అధ్యక్షులకు, కమిటీ మెంబర్లందరికీ కూడా నేను అందరికీ కూడా నేను మరి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.